ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. భగవాన్ శ్రీరామకృష్ణులు, విశ్వజనని శ్రీ శ్రీ శారదామాత, విశ్వాచార్య స్వామి వివేకానందుల పాదపద్మాలకు నమస్కరిస్తూ భక్తులకు, మాతృమూర్తులకు, వివేకానంద యువ సైనికులకు అందరికీ నమస్కారం. శ్రీ శారదాదేవి ట్రస్ట్ రాయదుర్గంలో శ్రీ శారదాదేవి శాశ్వత జ్ఞాననిధి ట్రస్ట్ 2010లో మే నెలలో నిరుపేద విద్యార్థులు మంచి ప్రతిభావంతులై ఉండి ఆర్థిక సమస్యలతో ఎదుర్కొంటున్న నిరుపేద అత్యంత ప్రతిభావంతులైన నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్య కోసం బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ ఇట్లాంటి ఉన్నత విద్యలకు వాళ్ళకి ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకు వీలైనంత సహకారం, సహాయం, సేవ అందించాలనే సదుద్దేశంతో శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల అనుగ్రహంతో శారదా రామకృష్ణ వివేకానంద భక్తులు, రాయదుర్గంలోని భక్తులు ఒక శాశ్వత నిధి, పర్మనెంట్ ఫండ్ ట్రస్ట్ చేయాలని సంకల్పించి 2010 మే నెలలో శ్రీ శారదాదేవి శాశ్వత జ్ఞాననిధి ట్రస్ట్, శాశ్వత జ్ఞాననిధి trust, Sri Saradadevi trust in brief register చేసి 2010లో స్థాపించడం జరిగింది. భారతదేశంలోని అనేక ప్రాంతాల నుంచి, అలాగే కొన్ని విదేశాల నుంచి కూడా దాదాపు 500 నుంచి 600 మంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతో నిష్ఠతో 500 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. శ్రీ శారదాదేవి ట్రస్టుకు, శాశ్వత నిధికి, పర్మనెంట్ ఫండ్కు ఈ దాదాపు 500 600 మంది తమ తమ శక్త్యానుసారం, భక్త్యానుసారం 500 నుంచి 5 లక్షల వరకు ఒక్కొక్కరు అందించడం జరిగింది. వారందరి సేవా సహకారాలకు, సహృదయానికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలపడం మా ధర్మం కూడా. వారందరికీ శ్రీ శారదా రామకృష్ణ వివేకానంద ఆశీస్సులు తెలియజేస్తున్నాము. సో ఆ శ్రీ శారదాదేవి ట్రస్టు 2010లో స్థాపితమైతే 2013 2013లో అద్భుతమైన ఒక సంఘటన జరిగింది చరిత్రలోనే. వివేకానంద స్వామి పేరు తెలియని వారు ఎవరు లేరు. విశ్వాచార్య స్వామి వివేకానందుల 150వ జయంతి, 150th 150వ జయంతి ప్రపంచమంతా జరుపుకున్నారు. అన్ని దేశాలలో దాదాపు విజృంభణగా, అత్యంత ఉత్సాహంగా, వైభవోపేతంగా ఆ యుగాచార్యుడు స్వామి వివేకానంద ప్రపంచానికి కొత్త వెలుగును, నూతన ఆధ్యాత్మిక సందేశాన్ని, జాగృతిని ప్రసాదించిన విశ్వాచార్య వివేకానంద 150 జయంతి ప్రపంచమంతా జరుపుకున్నారు. ఆ సందర్భంగా మన శారదాదేవి ట్రస్ట్ తరపున ఫస్ట్ మొట్టమొదట 10th class పిల్లలకు ప్రారంభంగా ఇద్దామని ఆ 2013లో 150వ జయంతి సందర్భంగా, వివేకానంద 150 జయంతి సందర్భంగా 150 మంది 10th class Rayadurgam నియోజకవర్గంలో దాదాపు 30-35 స్కూళ్ళ నుంచి సెలెక్ట్ చేసి ఒక్కొక్క స్కూల్ నుంచి 5 మంది ఉత్తమ విద్యార్థుల్ని, మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని సెలెక్ట్ చేసి 150 మందికి 150 జయంతి సందర్భంగా 150,000 ఒక్కొక్కరికి 1000 1000 సందర్భంగా 1000 1000 రూపాయల చొప్పున ప్రప్రథమంగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2016 నుంచి 16లో కూడా ఇంటర్ అండ్ డిగ్రీ వాళ్లకు, 10th class పిల్లలకు, ఇంటర్ వాళ్లకు, తర్వాత నుంచి 2014, 15, 16 నుంచి ఉన్నత విద్య బీటెక్, ఎంబీబీఎస్ చదివే వాళ్ళకి ఎక్కువ అవసరం ఉంటుంది, ఎక్కువ ఖర్చులు ఉంటాయి కాబట్టి అప్పటి నుంచి higher education BTech, MBBS, B pharmacy ఇలాంటి కోర్సుల వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో శ్రీ శారదాదేవి ట్రస్ట్ తరపున 2013 నుండి 2024 వరకు 12 సంవత్సరాలు ప్రతి సంవత్సరం దాదాపు యావరేజ్గా 2 లక్షలకు 2 లక్షలు అంతకు పైన, కొన్నిసార్లు 3 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. 2, 2, 2.5, 2.25, 3, 2.7, 3 కూడా లాస్ట్ ఇయర్ అయితే 2024లో జనవరి 12న 3 లక్షలు దాదాపు 30 మందికి సెలెక్ట్ చేసి 3 లక్షలు ఒక్కొక్కరు 10,000 చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నుండి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ డేటు మార్చడం జరిగింది. September 11 Vivekananda Swami Chicago speech day అందరికీ తెలిసిందే, ప్రపంచమంతా భారతదేశం గొప్పదనం తెలియజేసిన దినం Vivekananda Swami speech, Chicago world parliament of రిలీజియన్స్లో ఇచ్చిన స్పీచ్ సెప్టెంబర్ 11. ఆ రోజున ఈ డేటు షిఫ్ట్ చేశాము. ఎందుకంటే జనవరి 12 సంక్రాంతి సెలవుల్లో ఎప్పుడూ సెలవులు వస్తాయి, విద్యార్థులు రావడము, వారి అటెండెన్స్ ఉండదు కాబట్టి సెప్టెంబర్ 11కు మార్చాము ఈ సంవత్సరం నుంచి. కాబట్టి ఈ విధంగా లాస్ట్ ఇయర్ 2024, 2013 నుంచి 2024 12 సంవత్సరాలు నాన్ స్టాప్గా ప్రతి సంవత్సరము దాదాపు 15 నుండి 20 మంది బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ పిల్లలను, విద్యార్థుల్ని సెలెక్ట్ చేసి, వెరిఫై చేసి, ఫిజికల్ వెరిఫికేషన్ కూడా చేసి ఈ 20 మంది ట్రస్ట్ మెంబర్లు, అనేక మంది భక్తులు, వారందరి వివేకానంద యూత్ ఫోర్స్ అని వాలంటీర్స్ వింగ్ ఉంది, వారందరి సహకారంతో ఇది 12 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దాదాపు 2-2.5 లక్షలు, ఇప్పటి వరకు 25-26 లక్షల రూపాయలు టోటల్ 12 ఇయర్స్లో Vivekananda Swami scholarships to యూత్, పూర్ అండ్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి శారదాదేవి అమ్మవారి అనుగ్రహం ఆశీర్వాదంగా అందించడం జరుగుతుంది. ఇందులో శృంగేరి శారదాపీఠం శ్రీ శ్రీ జగద్గురు భారతీ తీర్థస్వాముల వారు ఆది శంకరాచార్య పీఠం, ఆది శంకరాచార్య పీఠము శృంగేరి జగద్గురువులు కూడా ఎంతో ప్రేమతో శ్రీ శారదాంబ, శృంగేరి శారదాంబ ఆశీస్సులతో 10,000 రూపాయలు 2010 ఆ ప్రాంతంలోనే ఇవ్వడం జరిగింది. ఆ శారదామాత, మన శారదామాత ఆశీస్సులతో ఈ సేవా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ దాతలందరికీ, సేవాకర్తలకు, యూత్ ఫోర్స్ వాలంటీర్స్కు, భక్తులకు, ట్రస్టీలకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ, ఇలా విద్యార్థులు, యువ విద్యార్థులు, వివేకానంద స్కాలర్షిప్ పొందిన వాళ్ళు ఇతర నిరుపేద విద్యార్థులకు, మంచి టాలెంట్ ఉండే విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ మన ఛానల్ శ్రీ శారదాదేవి ట్రస్టు సబ్స్క్రైబర్స్కు, వీక్షకులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇన్స్పిరేషన్ కోసం for youth, for higher studies, నిరుపేద పిల్లలకు అందరికీ ఇన్స్పిరేషన్ ఉండాలని ఇంతకుముందు కూడా ఒక వీడియో డాక్టర్ మారుతి అని రిక్షా కార్మికుని పుత్రుడు శ్రీ గంగాధర్ గారి రిక్షా కార్మికుడుగా ఉంటూ తన కొడుకును అప్పులు చేసి లోన్లు తీసుకుని చదివించిన డాక్టర్ ఓ మారుతి అయ్యి ఇప్పుడు ఆయన గవర్నమెంట్ డాక్టర్గా సేవలు అందిస్తున్నారు. వాళ్ళ వీడియో 1 or 2 years before చేయడం జరిగింది. ఎంతోమంది ఉత్సాహంగా దాన్ని చూసి చాలా ప్రభావితులైనారు. 2-2.5 వేలకు పైగా మంది చూశారు, వ్యూస్ వచ్చాయి. కాబట్టి అలా ఇంకా కొంతమంది, ఎంతోమంది మన వాళ్ళు పొందారు. కాబట్టి మనకు అవైలబుల్ ఉండే విద్యార్థులలో, యువకులలో మనం ఒక ఇద్దరిని ఈరోజు ఇన్స్పిరేషన్ కోసము చేస్తున్నాము. మన శ్రీ కోదండరాముడు గారు, పి కోదండరాముడు మన రాయదుర్గం నివాసి.
పి కోదండరావు.
10th క్లాస్లోనే ఫస్ట్ టైం 2013 వివేకానంద 150 జయంతి సందర్భంగా ఇచ్చిన సందర్భంలోనే కళ్ళిమఠం హై స్కూల్, రాయదుర్గంలో కళ్ళిమఠం హై స్కూల్ చాలా పురాతనమైన హై స్కూలు, అక్కడ చదువుకున్న విద్యార్థిగా ఆయన సెలెక్ట్ అయ్యాడు. ఆ తర్వాత 2017 నుంచి బీటెక్ చదువుతూ డిప్లొమా చేసిన తర్వాత బీటెక్లో సెకండ్ ఇయర్ డైరెక్ట్ జాయిన్ అయ్యారు.
17 17.
కాబట్టి 2017, 18, 19 3 సంవత్సరాలు శారదామాత అనుగ్రహంతో వివేకానంద స్కాలర్షిప్స్కు సెలెక్ట్ అయ్యి చక్కగా చదువుకొని మంచి మార్కులు, అద్భుతమైన విజయాలు సాధించాడు. ఆయన మాటల్లో మనం తెలుసుకుందాము. సో ఆ శ్రీ కోదండరాముడు గారు ఇప్పుడు గవర్నమెంట్ ఇంజనీర్గా సేవలు అందిస్తున్నారు. రాయదుర్గంలోనే జాబ్ రావడం కూడా శారదామాత అనుగ్రహము, భగవత్ సంకల్పము. కాబట్టి ఆ Young youth, young engineer, BTech చేసిన యంగ్ ఇంజనీర్ వివేకానంద స్వామి స్ఫూర్తితో, శారదా రామకృష్ణ ఆశీస్సులతో ఎలా ఆయన కష్టపడి చదువుకునడము, ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, ఆర్థికమైన ఇబ్బందులు కానీ, ఆయన ఇన్స్పిరేషన్ ఎలా పొందారు వివేకానంద స్వామి గురించి, ట్రస్ట్ గురించి ఆయన అనుభవాల్ని స్వయంగా చెబుతారని కోరుతున్నాము. నమస్కారం అండి కోదండరాముడు గారు. Please tell your experiences for inspiration of youth.
ముందుగా అందరికీ నమస్కారాలు. నా పేరు కోద నా పేరు నా పేరు కోదండరాముడు పి.
గట్టిగా, ఫుల్ వాయిస్.
మా అమ్మగారి పేరు పద్మావతి, మా నాన్నగారి పేరు వెంకటేశులు. ఇక్కడే రాయదుర్గం నివాసం ఉంటున్నాను. ప్రజెంట్ నేను వచ్చేసి రాయదుర్గం మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ సెక్షన్లో వార్డ్ కమ్యూనిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను.
మీరు 10th క్లాస్లో ఎలా సెలెక్ట్ అయ్యారు ఆ విషయం చెప్పండి.
నేను వచ్చేసి 2013లో 10th pass. ఇక్కడే కలిమాట స్కూల్లో 90%. అప్పట్లో అదే స్వామి వివేకానంద గారి 150 జయంతి సందర్భంగా 150 మంది విద్యార్థులను
శారదాదేవి రాయదుర్గం మొత్తం నియోజకవర్గంలో
రాయదుర్గం నియోజకవర్గం మొత్తం 30 స్కూళ్ళ నుంచి 150 మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది.
30 స్కూళ్ళ నుంచి,
అందులో నేను ఒకడిని. ఆ సందర్భం
అది నా అదృష్టంగా భావిస్తున్నాను.
అదే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు వచ్చేసి స్వామి గారు ఒక మాట అన్నారు, మీరు ఇట్లా స్కాలర్షిప్ తీసుకుంటున్నారు కదా 150 మంది విద్యార్థుల్లో మీరు ఒకరుగా, అంటే మేము స్కాలర్షిప్ ఇస్తున్నామని కాదు, మీరు జీవితం పట్ల బాధ్యత అలాగే సమాజం పట్ల బాధ్యతగా ఉండి మెలగాలని మీకు ముందు చూపు చూపిస్తున్నాము. మీరు ఇలా ఇక్కడితో ఆగిపోకూడదు, మీ మీద మీకు ఒక బాధ్యత పెట్టి మీరు ముందుగా ఇలా చదువుకోవాల, బాగా చదువుకోవాలని ఆ రోజు మాకు మోటివేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే నేను ఆ మోటివేషన్తో డిప్లొమా జాయిన్ అయినా పాలిటెక్నిక్ రాయదుర్గం
కల్లిమఠం హై స్కూల్ కూడా ఎన్నోసార్లు వెళ్ళేవాళ్ళం వివేకానంద స్పీచ్ ఇవ్వడానికి.
వచ్చేవారు స్వామివారు జనవరి 12 కానీ ఎప్పుడైనా స్వామి వివేకానంద జయంతి ఉంటే ఖచ్చితంగా వచ్చి స్పీచ్ ఇవ్వడానికి వచ్చేది. ఏదైనా ఇప్పుడు ఆగస్ట్ 15 అయినా కానీ ఏదో ఒక రోజు ఆ రోజైతే వచ్చాడు. 9th క్లాస్లో ఆగస్ట్ 15 ఫ్లాగ్ హోస్టింగ్కి వచ్చాడు.
యా,
ఇలా ఇలా పక్కనే మా స్వామీజీ వచ్చేసి మా స్కూల్ పక్కనే ఆశ్రమంలో ఉండేవాడు.
శారదా సన్నిధి
ఆయన చూస్తూ పెరిగాను. ఇలా మా ఇంటి ముందే ఇక్కడ మా ఇంటి ముందు నుంచే ఇక్కడ వేణుగోపాల స్వామి గుడికి వచ్చి భగవద్గీత ఉపన్యాసాలు ఇవ్వడం ఇలా ఆయన చూస్తే పెరిగాను. 8th class నుంచి ఆయన చూడడం జరుగుతూ ఉంది. అంటే దాదాపు 2008-9 నుంచి ఆయన చూడడం,
వారిని
వారిని చూడడంతో పాటు ముందుగానే 7, 7:30కే ఆయన మా ఇంటి నుంచే వెళ్ళేవాడు.
తర్వాత వచ్చేసి ఇట్లా 10th pass అయింది. డిప్లొమా జాయిన్ అయినా, డిప్లొమా 90%తో కంప్లీట్ అయింది. మంచిగానే పాస్ అయినాను.
డిప్లొమా.
బట్ డిప్లొమాలో వచ్చేసి మెకానికల్ ఇంజనీర్ 90% రాయదుర్గం పాలిటెక్నిక్ కాలేజ్లో.
డిప్లొమాలో ఏ గ్రూప్ తీసుకున్నారు? 90% తెచ్చుకున్నారు. ఎక్కడ? రాయదుర్గంలోనే. వండర్ఫుల్.
తర్వాత వచ్చేసి ఇట్లా ఇంజనీరింగ్ చదువుతాం అనుకున్న టైంలో ఆర్థికంగా నా వెంటుండి నడిపించింది మాత్రం శారదాదేవి ట్రస్ట్, శారదాదేవి అమ్మవారు మరి శారదాదేవి ట్రస్ట్ సభ్యులు.
అమ్మవారు, అమ్మవారు
అంటే ఇంజనీరింగ్ చదవాలంటే వేరే ఊరికి వెళ్తాము, ఖర్చులు ఉంటాయి, బుక్స్ కోసము, తర్వాత ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కోసము, ఇవన్నీ ఉంటాయి. మేమున్న పరిస్థితుల్లో, మా ఇంటి పరిస్థితుల్లో మా నాన్నకి హెల్త్ ఇష్యూస్, మా అమ్మ ఒక్కటే మగ్గం నేసి చదివిపించేది మమ్మల్ని. అందులో నేను పెద్ద కొడుకుని. మా అమ్మ వచ్చేసి
స్వయంగా అమ్మ, స్వయంగా మగ్గం నేసేది అమ్మ.
మగ్గం నేసేది మా అమ్మ. అందులో నేను హెల్త్ బాగుండలేదు.
నాన్నగారి హెల్త్ బాగులేదు కాబట్టి ఒక్క తల్లి మాత్రమే కుటుంబానికి మొత్తం.
మొత్తం మా అమ్మకి ముగ్గురం, మా అక్క, నేను, మా తమ్ముడు.
ఎంతమంది మీ కుటుంబంలో?
మా అక్క కూడా బాగానే చదివేది, మా తమ్ముడు తర్వాత నేను ఇంటికి పెద్ద కొడుకు, బాగానే చదవాలా అన్న ఉత్సాహాన్ని బాధ్యతని నింపింది మాత్రం స్వామి వివేకానంద గారు, స్వామి అర్చనానంద స్వామి గారు, శారదా ట్రస్ట్ కూడా.
చూడండి, బాధ్యత శారదా ట్రస్ట్. సో చూడండి, తల్లి ఒక్కతే మగ్గం నేస్తూ ఈ రోజుల్లో మీకు తెలుసు ఎలా ఉన్నాయో ఖర్చులు. సో ముగ్గురు పిల్లలు, తండ్రికి హెల్త్ బాగలేదు, ముగ్గురు పిల్లల్ని చదివి కష్టపడి మగ్గం నేసి ఒక తల్లి స్త్రీమూర్తి మహామాతృమూర్తి చదివిస్తూ ఉంటుందంటే మీరు ఊహించుకోవచ్చు ఎన్ని కష్టాలు ఉంటాయో.
ముగ్గురు పిల్లలు.
చెప్పండి. ఆ సందర్భంలో
ఆ సందర్భంలో ఇలా ఇంజనీరింగ్ చదువుతున్న టైంలో ఇట్లా ఈ ట్రస్ట్ సభ్యులు కూడా అప్పట్లో నాకు పరిచయాలు ఉండేది.
సీట్ ఎలా వచ్చింది ఇంజనీరింగ్?
సీట్ వచ్చేసి ఇట్లా ECET engineering common entrance test ద్వారా 172 ర్యాంకు, ఆ ఇంజనీర్ 172 ర్యాంకు వచ్చింది.
గ్రేట్, బాప్రే,
దాంట్లో గవర్నమెంట్ సీట్ అలాట్ అయింది.
వెరీ గుడ్.
అందుకే ఇంకా ఇంజనీరింగ్ అంటే ఖర్చులు అయితే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. బుక్స్ కోసం కానీ, లైబ్రరీ ఉన్నా కానీ బుక్స్, ల్యాబ్ ఎక్విప్మెంట్స్, మిగతా వాటికి అన్నిటికీ, హాస్టల్ లైఫ్కి, హాస్టల్ ఫీజుకి, ఇవన్నిటికీ ఖచ్చితంగా ఖర్చులు ఉంటాయి.
హాస్టల్ ఫీజు, భోజనం,
ఆ టైంలో నన్ను ఆర్థికంగా
ఓన్లీ మీకు ట్యూషన్ ఫీజు ఫ్రీ వచ్చింది, అట్లా హాస్టల్ ఫీజు అంతా కట్టాల్సిందే కాబట్టి స్కాలర్షిప్ హెల్ప్ చేసింది.
ట్యూషన్ ఫీజు కట్టాల్సింది, స్కాలర్షిప్ హెల్ప్ చేసింది.
చెప్పండి. సో ఆ పరిస్థితుల్లో ఆయన బీటెక్ చూడండి ర్యాంక్ ఎంత తక్కువ నంబర్ వచ్చింది. అంటే తక్కువ అంటే అది ఎక్కువ, తక్కువ నంబర్ అంటే తక్కువ అని కాదు, 175 out of lakhs, some ల్యాక్స్లో 175 రావడం అంటే not a joke.
అదే ఎక్కువ 171 ల్యాక్స్లో
It shows his talent. Continue please.
Engineering చదువుతున్న రోజుల్లో స్వామివారు కూడా మాకు మోటివ్గా ఉండేవాడు. ఎప్పుడైనా ఫోన్ చేసి, ఏం బాగా చదువుతున్నావా, నీ మీద మీకు ఇట్లా స్కాలర్షిప్ పొందినావు కదా, ఏ first year సెకండ్ ఇయర్ వచ్చేసి ఇట్లా
Second year first అది చెప్పండి. అప్పుడు 2017
2017 సంవత్సరంలో ఇట్లా స్కాలర్షిప్కి పొందినాను, సెలెక్ట్ అయినాను కూడా.
సెలెక్ట్ అయ్యారు, అప్లై చేసుకున్నారు.
అప్లై చేసుకుంటే సెలెక్ట్ చేశారు, పొందిన 15,000 రూపాయలు పొందాను.
15,000 సెకండ్ ఇయర్లో బీటెక్లో శారదామాత స్కాలర్షిప్ పొందాడు.
Then
Then మధ్యలో కూడా వాళ్ళు ఫోను చేసేవాళ్ళు. "ఏం చదువుతున్నావా?
బాగా చదువుతున్నావా?
ఇట్లా కోదండరాముడు బానే చదువుతున్నావా? ఎంత పర్సెంటేజు?" అంటే మన ఇంట్లో వాళ్ళు మా అమ్మ, నాన్న ఎట్లా "ఏరా తిన్నావా? చదువుతున్నావా?" అని ఎట్లా కాల్ చేస్తారో ఖచ్చితంగా వీళ్ళు కూడా ఈ ట్రస్ట్ సభ్యులు కూడా "ఏం బాబు ఎట్లా చదువుకుంటున్నావా లేదా? ఎంత పర్సెంటేజు? ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని?" అని అడిగేవాళ్ళు అప్పట్లో. 3 నాకు ఖచ్చితంగా కృష్ణమూర్తి సార్ అయితే ఒక 6 నెలలు
కృష్ణమూర్తి సారు, శ్రీ కృష్ణమూర్తి సారు వాళ్ళ బీటెక్లో వాళ్ళ టీచర్ కూడా, వాళ్ళ లెక్చరర్,
ఆయన ఆయన నాకి ఒక ఫ్రెండ్ మాదిరిగా ట్రీట్ చేసి, "అట్లా కాదురా, ఇట్లా తమ్ముడు, ఇట్లా చదువుకోవాల" మోటివేట్ ఉండి వెన్నుంటే వెంట ఉండి నడిపేవాడు.
ఇన్స్పైర్ చేసేవాడు, మోటివేట్ చేసేవాడు.
ఇట్లా ఇక్కడెళ్ళు, ఇట్లా సమస్యలు.
కృష్ణమూర్తి సారు ఈ వీడియో చూస్తుంటే వారికి నమస్కారం.
నమస్కారాలు. ఆయన అలా అలా నడిచింది నా
అలా ఒక సభ్యుడిగా, ఒక మిత్రునిగా సభ్యులు, ట్రస్ట్ సభ్యులు ఫోన్లు చేస్తూ కనుక్కునేవారు.
హ్మ్. హ్మ్.
వారు కూడా వచ్చేవారు అనమాట. ఊరికి వస్తే ప్రొద్దుటూరులో చదువుతున్నారు, రాయదుర్గంకి వచ్చినప్పుడు వచ్చి కలిసేవాడు.
హ్మ్. ప్రొద్దుటూరులో చదువు.
ఫస్ట్ దగ్గరే కాబట్టి ఫస్ట్ మన శారదామాత దర్శనం చేసుకొని శారదా రామకృష్ణులు మొక్కుకొని స్వామీజీని మాట్లాడించి వెళ్ళేవాడు.
హ్మ్.
That is great quality.
Yes.
So ఆ విధంగా second year, third year
Second year, third year అలానే మంచి మార్క్స్‌తో పాస్ అయ్యాను. దాదాపు 86% ఏమో BTech.
86% in BTech. Which group?
BTech. Mechanical engineer.
Mechanical.
హ్మ్.
Great, congratulations. So అప్పుడు 3 yearsలో how you got motivated?
తర్వాత
Vivekananda quotations కానీ చదువుతూ ఉండేవారు.
వివేకానంద కొటేషన్స్ అంటే నాకు ఆ 2 10th క్లాస్‌లోనే ఒక మాట విన్నాను. మందలో ఒకడిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు.
బా
అలా ఆ మాట బలంగా నిలబడింది నా మనసులో. అంటే ఇంత 150 150 మందలో గుంపులో ఒకడిగా ఉండొద్దు.
మందలో ఒకడిగా ఉండవద్దు. మంద అదే గుంపుల్లో.
వందలో ఒకడిగా ఉండడానికి ప్రయత్నించు.
గ్రేట్.
అంటే ఆ రోజే అనిపించింది.
వందలో
దాదాపు 30 స్కూల్లు, 150 మంది విద్యార్థులు. ఈ స్కాలర్‌షిప్ ఇస్తున్నారంటే మాట అంటే జస్ట్ స్కాలర్‌షిప్ అనే కాదు. వాళ్ళు మన పైన ఉంచిన నమ్మకం. వీళ్ళు భావితరాలకి సమాజం పట్ల బాధ్యత పట్ల పెంచాలా అని బాధ్యత అనే ఉద్దేశంతో వీళ్ళు మన మీద నమ్మకం పెట్టి ఈ స్కాలర్‌షిప్ అనేవి సహాయాల ఇలా శారదాదేవి ట్రస్ట్ ద్వారా సహాయాలు చేస్తున్నారని నేను భావించాను.
బాగా చదువుకుంటారు, గొప్పవాళ్ళు అవుతారు, తల్లిదండ్రులను ఆదుకుంటారు, చేస్తున్నారు. యా.
హ్మ్.
సో ఆ 3 సంవత్సరాల కోర్సులో మీకేమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా స్టడీస్లో కానీ దేంట్లోనైనా?
స్టడీస్‌లో అంటే ఇబ్బందులొచ్చాయి స్వామి. ఇట్లా ల్యాబ్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో. అప్పుడప్పుడు మీ వీడియోస్ చూడడం గానీ, తర్వాత స్వామివారి ఫోటోసు ఇవన్నీ చూసి ఇట్లా కొటేషన్ చదువుకోవడము.
వివేకానంద పుస్తకాలు చదవడం,
ఓకే.
మోటివేట్,
మోటివేట్ అయ్యి మన మన అమ్మ, నాన్న గుర్తుకు తెచ్చుకోవడము. మనం చదువుకోవాలా, మనమే మన పట్ల వాళ్ళు బాధ్యత పెట్టారు.
కష్టపడాలా,
మనం జాగ్రత్తగా మన ముందుండి మన చదువులు మనం ఫస్ట్ ఉండాలా, ఇట్లా సంకల్ప శక్తిని పెంచుకున్నాను స్వామి.
యా, సంకల్ప శక్తి పెంచుకున్నారు.
హ్మ్.
సో then after BTech చెప్పండి.
ఆఫ్టర్ బీటెక్ గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చింది. గ్రామ వార్డు సచివాలయం తరపున ఒక నోటిఫికేషన్ వచ్చింది. అదే 2020లో నేను తర్వాత 123 ర్యాంక్తో ఇక్కడే రాయదుర్గం మున్సిపాలిటీలో పరిధిలో వార్డ్ అమ్యూనిటీ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యాను.
బాపరే,
ఇంకా 123 ర్యాంక్స్.
123. బా, అది ఇంటర్వ్యూ ర్యాంకా?
కాదు, ఈ exam marks, exam ర్యాంక్ దానికి కూడా ఎగ్జామ్ ఉంటుంది సార్.
exam, అందుకు కూడా ఎగ్జామ్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ అటెంప్ట్లోనే Just 19లో పూర్తి చేశారు.
First item sir.
20లో ఫస్ట్ అటెంప్ట్లో జాబ్ కొట్టారు.
Job sir. జాబ్ తీసుకున్నాను సార్.
ఇది అమ్మవారి కృప కాదా చెప్పండి?
అవును sir.
So and with high qualification 123, that is also very less rank తెచ్చుకొని ఆ ఇంజనీర్ పోస్ట్ ఏమిటి?
అవును sir. 123 rank sir. వార్డ్ అమ్యూనిటీ సెక్రటరీగా ఇంజనీర్గా జాయిన్ secretary.
Ward amenity secretary, big wonderful post, wonderful, very good.
అవును
అందులో సెలెక్ట్ అయ్యారు.
సార్.
అది రాయదుర్గంలోనే ప్లేస్మెంట్ కదా దొరకడం, రాయదుర్గం మున్సిపాలిటీలో ఇప్పుడు చేస్తున్నారు.
రాయదుర్గంలో సార్. అవును సార్. అవును సార్. రాయదుర్గం మున్సిపాలిటీలో.
సో it's a great experience కదా. ఒక తల్లి ఎంతో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని అంటాం కదా, తండ్రికి అనారోగ్యం ఉన్నా అమ్మ వాళ్ళ తల్లి చదువులు ఆపలేదు చూడండి, అది గ్రేట్ విషయం కదా.
అది మా అమ్మ ఆ విషయం.
చదువు ఆపలేదు. మీరు ఏదో కూలి పని చేసుకున్నారని చెప్పొచ్చు కదా, అలా ఉంటారు చాలామంది, నిరుత్సాహపడిపోతారు. లేదు, ఆ తల్లి ధైర్యానికి మనం శారదామాత అనుగ్రహం అని చెప్పాలి. సో ఆమె మగ్గం నేసి ఆ పని ఈ పని చేసి ముగ్గురు పిల్లల్ని చదివించి ఈరోజు చూస్తున్నాము రాయదుర్గంలోనే తను చదువుకున్న ఊర్లోనే తన నివాస గ్రామంలోనే ఇంజనీర్గా మంచి సేవలు అందిస్తున్నారు. సో ఇటువంటి స్ఫూర్తి అందరికీ కలగాలని స్వామి వివేకానందుల పుస్తకాలు చదివి, ఆయన కొటేషన్లు చదివి వీళ్ళు ఇన్స్పైర్ అయినారు. అలాగే భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, వివేకానందుల ఆశీస్సులు అనుగ్రహంతో ఒక కూలి చిన్న కష్టపడి చదువుకొని సామాన్యమైన కూలి పనైనా కానీ ఏదైనా కానీ చేసేవాళ్ళు కూడా ఆ రోజు చేసుకున్నాం కదా, రిక్షా తొక్కే రిక్షా కార్మికుని పుత్రుడు డాక్టర్ అయినారు. ఈ విధంగా అమ్మ స్వయంగా శారదాదేవే చెప్తుంది, స్వయం కృషి, కృషి, ఆత్మవిశ్వాసము, భగవంతుని కృప ఉంటే అసంభవాలు కూడా సంభవమవుతాయి. వివేకానంద స్వామి మాటల్లో all power is within you, you can do anything and everything.
You anything, everything.
ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. విశ్వాసం, విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, విశ్వాసం భగవంతునిపై విశ్వాసం, ఇదే గొప్పదనానికి మూల రహస్యమని పదే పదే వివేకానంద చెప్పేవారు.
విశ్వాసం, ఆత్మవిశ్వాసం,
అలాగే నీ విధికి నీవే శిల్పివి, youarethecreaterofyourowndestiny అని స్వామి వివేకానందుల వారు నొక్కి నొక్కి చెప్పేవారు.
శిల్పివి. హ్మ్.
దానికి నిదర్శనం మన కోదండరాముడు. ఎంతోమంది దాదాపు ప్రతి సంవత్సరం 15-20 మంది అంటే 12 ఏళ్లలో 250, 240, 250 యూత్ వివేకానంద స్వామి స్ఫూర్తితో, శారదా రామకృష్ణ ఆశీస్సులతో ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయినారు, టీచర్లు అయినారు, ఎన్నో మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినారు.
250.
సో ఇది చెప్పడం ఏమిటంటే భగవంతుని కృపతో, స్వయం కృషితో రెండు ఉండాలి, కేవలం ఒకటే కాదు.
స్వయంగా. హ్మ్.
స్వయం కృషి, తీవ్రమైన కృషి చేస్తే అమ్మవారి కృప వాళ్ళ వెంట నడిచింది.
యెస్.
కృషి, కృప రెండు ఉండాలి. సో తీవ్రమైన కృషి, ఆత్మవిశ్వాసంతో కష్టపడే వాళ్లకు శ్రీ శారదామాత, శ్రీరామకృష్ణులు, స్వామి వివేకానంద, భగవంతుడు కృప చూపి వాళ్లకు ఉన్నతమైన స్థితి, అభివృద్ధి, విజయం కల్పించారు.
అమ్మవారు. అమ్మవారు.
సో యూత్ కోసం ఈ రోజుల్లో ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి, టెంప్టేషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీటెక్ కానీ, ఎంబీబీఎస్ కానీ, ఈవెన్ 10th class కానీ చదివే పిల్లలకు సో మెనీ టెంప్టేషన్స్ ఉన్నాయి.
అవును స్వామి. హ్మ్.
మీడియా, ఈ అట్రాక్షన్స్, డిస్ట్రాక్షన్స్ చాలా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కష్టపడి ముందుకు ఉన్నతమైన విజయాలు సాధించడానికి ఒక రెండు మాటలు మీ అనుభవంతో.
అవును స్వామి. హ్మ్. మన అనుభవం ఇప్పుడున్న యూత్ తప్పుదారి పడుతున్నది నిజమే. వాళ్ళు అలా తప్పుదారి పడుతున్నారంటే వాళ్ళ జీవితం పట్ల బాధ్యత లేదు. ముఖ్యంగా వాళ్ళు గుర్తుకు తెచ్చుకోవాల్సింది, ఇట్లా మనం ఏదిరా తప్పు చేస్తున్నామంటే మన ఇంట్లో వాళ్ళు, మన అమ్మ నాన్న గుర్తుకు రావాలి. తర్వాత మన పట్ల మిత్రులు, మన ఫ్రెండ్స్, మన నమ్మిన వ్యక్తులు, ఈవెన్ మనకు స్వామి అర్చనానంద్ గారు, స్వామివారు ఇలా మనకి నమ్మి మనకి స్కాలర్షిప్ ఇస్తున్నాడు. ఇలాంటి వ్యక్తులు మనకు నమ్మకంగా మన మీద ఆ!
శారదాదేవి ట్రస్ట్ ఇస్తుంది, నేను కాదు.
ఆ! ఇలా
శారదాదేవి ట్రస్ట్, వివేకానంద స్వామీజీ
ఇలా వాళ్ళు జీవితం పట్ల బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారంటే ఈ నమ్మకం కోల్పోతాం. వాళ్ళు ఈవెన్ మన అమ్మ నాన్న కన్నా మనం బాధ్యతగా నడుచుకుంటున్నాము. ఓకే, మన పిల్లోడు ఓకే బాధ్యతగా ఉన్నాడబ్బా, మంచి పొజిషన్లో రావాలి అని కోరుకుంటారు. అలా రావడానికి ప్రయత్నించండి అని నేను తెలియజేస్తున్నా స్వామి.
వారి అనుభవంతో చూడండి. ఇది కేవలం పుస్తకాలు చదివిన మాట కాదు, స్వయ అనుభవంతో చెప్తున్నాడు.
అవును స్వామి.
ఎందుకంటే తల్లిదండ్రుల పరిస్థితి మీకు తెలుసు, విన్నారు కదా ఇప్పుడు.
హ్మ్.
తండ్రికి అనారోగ్యం ఉన్నా తల్లి కష్టపడి చదివించింది. సో ఆయనకు బాధ్యత, తల్లిదండ్రుల పైన బాధ్యత ఉంది. We should be responsible.
Prema. Prema.
వారు ఎంతో ప్రేమతో కష్టపడి చదివించినప్పుడు it is your duty to give results.
Result. For money.
తింటూ తిరుగుతూ తాగుతూ ఎంజాయ్ చేస్తుంటే what is enjoy? It is not time for enjoyment. Study, కష్టపడి చదవాలి.
Yes Swami. హ్మ్.
జీవితంలో సక్సెస్ పొంది జాబు, వ్యాపారము ఏదో స్థిరపడ్డాక ఎంజాయ్మెంట్. అదొకటి. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లవాడు, 5th class పిల్లవాడు ఎంజాయ్ ఎంజాయ్ అంటాడు. What is enjoy? It is not time for enjoyment, it is time for work, hard hard work.
card.
తపస్సు అంటారు. ఆ రోజుల్లో విద్యార్థులు బ్రహ్మచార్య జీవితంలో తపస్సు చేసేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, పగలు రాత్రి కష్టపడి చదువుకునేవాళ్ళు.
హ్మ్.
జీవితంలో స్థిరపడ్డాక ఎంజాయ్మెంట్. సో అది ఒకటి చాలా మంచి పాయింట్ చెప్పాడు.
స్వామి.
ప్రక్కదోవ పడుతున్నారు విద్యార్థులు కానీ యూత్ కానీ. ఎందుకు? బాధ్యత తెలీదు తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల.
బాధ్యత.
వాళ్ళకు సేవలు అందించిన ఇట్లా ట్రస్ట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎంతోమంది సహాయము సేవలు అందించింటారు.
అవును స్వామి.
వాళ్ళ పట్ల నీకు బాధ్యత ఉంది కదా. మీ పైన ఎంతో నమ్మకం పెట్టి ట్రస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసి ఇచ్చినప్పుడు it is your duty to prove yourself.
Self.
You should prove your mettle అంటారు, your talent.
yes.
Then only you are worthy young man అవుతారు. కాబట్టి మంచి సందేశం, మంచి మంచి మెసేజ్ ఇచ్చారు యూత్కు. కాబట్టి విద్యార్థులు, యువత అంతా కూడా ఈ రోజుల్లో ఉండే ఎనార్మస్ టెంప్టేషన్స్, డిస్ట్రాక్షన్స్ ఇవన్నీ తట్టుకోవాలి, విజయం సాధించాలంటే వివేకానంద పుస్తకాలు చదవండి, వివేకానంద స్పీచెస్ వినండి, మెడిటేషన్ చేయండి, డిసిప్లిన్గా ఉండండి, మంచి మంచి పుస్తకాలు చదవండి, మోటివేషనల్ స్పీచెస్ కానీ.
చదవాలి.
అలాగే తల్లిదండ్రుల మీ పైన పెట్టుకున్న కలలని వమ్ము చేయకండి. వాళ్ళు ఎంతో ఆశించి వేలు వేలు మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం కదా, ఎంత రెక్కలు ముక్కలు చేసుకొని మెషిన్లు కుట్టి కూలి పని చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎస్ స్వామి.
చూడు, అమ్మవారు మగ్గం నేసి చదివించారంటే ఏమి, ఎంత కష్టపడి ఉండాలి. సో తల్లిదండ్రుల యొక్క తపన, వాళ్ళ యొక్క కృషిని మరవకూడదు. కాబట్టి అది ఎంతో బాధ్యత. అందుకే స్వామీజీ అంటారు, you are responsible for yourself, take responsibility on your own shoulders and know that youarethecreaterofyourowndestiny.
నీ విధికి నువ్వే.
బాధ్యతనంతా మీ భుజాలపై వేసుకోండి, మీ విధికి మీరే నిర్మాతలని తెలుసుకోండి అంటారు స్వామి వివేకానందులు. కాబట్టి యువత, ముఖ్యంగా విద్యార్థులు, ఏ కోర్స్ చదివే వాళ్ళైనా సరే, BTech, MBBS, anything, any student, ఈ రోజుల్లో వివేకానంద సందేశం చాలా చాలా అవసరము. చక్కగా చదివి మోటివేషన్, ఇన్స్పిరేషన్ పొంది భగవంతుని ఆశీస్సులు, సరస్వతీమాత కృప, శ్రీ శారదామాత, రామకృష్ణులు, వివేకానంద స్వామి ఆశీస్సులతో అందరూ తమ తల్లిదండ్రులు కన్న కలల్ని సాకారం చేయాలని, మన భరతమాత గర్వించదగ్గ డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఏ రంగంలోనైనా సరే ఒక ఉన్నతమైన ఆదర్శంతో జీవించే దేశభక్తులైన యువకులు, దేశభక్తులైన విద్యార్థులుగా తయారు కావాలని శ్రీ శ్రీ శారదామాతను ప్రార్థిస్తూ, శ్రీ కోదండరాముడు గారిని అభినందిస్తూ, వారి తల్లిదండ్రులకు, ఇతర సోదర సోదరులకు కూడా అంతా శారదామాత అనుగ్రహంతో మంచి జరగాలని ప్రార్థిస్తూ, thank you Kodandaramudu గారు, thank you so much.
Okay Swami. Thank you Swami. నాకు ఈ opportunity ఇచ్చిన thank you Swami.
God bless you, may God bless you and go ahead, achieve greater and greater success in life.
Okay Swami. Okay Swami.
God bless you.
Okay.
అందరికీ నమస్కారం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.
Okay Swami.